లియా కి లియా నాయి కదా.
పల్లెటూరులోని గిరిజనులు ఏ విధంగా నివసిస్తారో మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, లేదా వాళ్ళతో పాటే మనం ఎక్స్పీరియన్స్ కూడా చేస్తూ ఉంటాం. కానీ ఈ వీడియోలో పల్లెటూరులోని గిరిజనులు చనిపోతే వారిని ఏ విధంగా దానపరుస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాం. గిరిజన గ్రామాల్లోనే చాలా గిరిజన తెగలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒక్కొక్క తెగల వారు వారి పూర్వం వాళ్ళు ఆచరిస్తున్న విధంగానే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఈ వీడియోలో చనిపోయినప్పటి నుంచి తర్వాత జరిగిన కార్యాలన్నీ షూట్ చేయడం జరిగింది. ఇక్కడ మొదటి నుంచి ముగిసేంత వరకు అసలు ఇది ఎలా చేస్తారో చూపిస్తాను. ఏ మనిషి అయినా సరే చనిపోకముందు కష్ట సుఖాల్ని అనుభవిస్తాడు. చనిపోయాక వాళ్ళ మంచి చెడుల్ని, తప్పు ఒప్పుల గురించి మాట్లాడుకుంటారు. చనిపోయిన ఈ నానమ్మకి ఏజ్ 70 ఏళ్ళకు పైనే ఉంటుంది. ఒక 2 ఇయర్స్ బ్యాక్ కుళాయి నుంచి జారి పడిపోయింది. అప్పటి నుంచి పడుకున్న ప్లేస్ నుంచి అసలు లేవలేని పరిస్థితి. ఒక 2 ఇయర్స్గా ఒక నరకాన్ని చూసింది. బట్ ఆమె ఇప్పుడు చనిపోయింది. సో డెత్ is unexpected, అది ఎలా వస్తుందో మనం చెప్పలేము. సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఏ ఒక్కటి మిస్ చేయకుండా వీడియో అయితే తీసాను. మీకు ఖచ్చితంగా ఓహో ఇలా కూడా చేస్తారా అనిపిస్తుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ పాడే అయితే కడుతున్నారు. సో ఈ పాడే కట్టడానికి అయితే అడ్డానర్లు అయితే యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. యాక్చువల్గా ఈ పాడే కట్టడం అనేది మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోనే అయితే అవుతుంది. అలాగే ఈ తాళ్ళు అనేవి కొయ్యకుండా కట్టాలన్నమాట. మోసుకెళ్తున్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఆ వెదురు కాళ్ళకి కానీ తలపైన కానీ తగలకూడదంట. ఒకవేళ తగిలితే కనుక వాపు వస్తుందని అంటారు. ఇటువైపు చూడండి, అందరూ బిందెల్లోని వాటర్ తీసుకొస్తున్నారు. ఒకవేళ తీసుకువెళ్ళడానికి టైం అయ్యిందంటే మాత్రం అందరూ వచ్చారు లేదా అని చూసుకుని బయటకు తీసుకొచ్చి ఇప్పుడు తీసుకొచ్చిన బిందెలతో అయితే నీళ్ళన్నీ పోస్తారు.
నీళ్ళైతే ప్రతి ఒక్కరు పోసిన తర్వాత వాళ్ళందరూ తెచ్చుకున్న తెల్లగుడ్డల్ని పైన కప్పుతారు. అలాగే ఒక తలపాగ కూడా కడతారు. కట్టి అందులో డబ్బులు కూడా పెడతారు. చనిపోయిన వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ ఇంకా ఏదైనా సరే సామాన్లు కనుక ఉంటే కనుక అదొక మూటలో అయితే కట్టేస్తారు. ఇక్కడైతే మీకు కొన్ని పువ్వులు కనిపిస్తున్నాయి కదా, సో ఈ పువ్వులు అనేవి ముందు చల్లుతూ వెళతారు.
కొంత దూరం వెళ్ళాక ఆడవాళ్ళందరూ ఒక్కొక్కరు పందుం పుల్లలు అయితే పెడతారు. ఇంకొందరు డబ్బులు కూడా పైన పెడతారు. ఆడోళ్ళు మాత్రం శ్మశానంకి రాకుండా అక్కడే ఆగిపోతారు. మా వైపు అయితే లేడీస్ శ్మశానానికి రావడానికి అనుమతించరు. ఇలా అందరం మేము మోసుకెళ్లే సమయానికే కొందరు ముందెళ్ళి గొయ్యి అయితే తీసేసి ఉంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు మొయ్యకుండా ఉండరు. ప్రతి ఒక్కరు కొంతసేపు మొయ్యాల్సిందే. కనీసం ఒక 3 సార్లు అయినా సరే మోస్తారంట. మొత్తానికి శ్మశానానికి చేరుకున్న తర్వాత గొయ్యి దగ్గర తీసుకెళ్లి ఆ గొయ్యి చుట్టూ ఒక 3 సార్లు అయినా సరే తిప్పాలి. అలా 3 సార్లు తిప్పిన తర్వాత పైన కప్పిన గుడ్డలన్నీ ఒక్కొక్కటిగా తీస్తారు. ఏ ఒక్కటి కూడా జాయింట్లో ఉన్న దాని కత్తితో అయితే కోస్తారు. కాళ్ళకి బొటన వేలుకి కూడా ఒక తాడుతో అయితే కట్టి ఉంటారు. దాన్ని కూడా కోసేస్తారు. మోసుకొచ్చే టైంకి కొందరు డబ్బులు వేస్తారు కదా, సో ఆ డబ్బులన్నీ పక్కకు తీసి ఒక మూటలో అయితే కట్టి ఉంచుతారు. ఇంకా ఆవిడ వేసుకున్న బంగారం కానీ ఇంకేదైనా సరే ఉన్నా కూడా అది పక్కనైతే ఒక మూటలో అయితే ఉంచుతారు. బాడీని గొయ్యిలో దింపే ముందు తెల్లగుడ్డ కింద ఒక 3 పెట్టి పైన 2 ఇలా పెట్టాలంట. ఈ రాళ్ళైతే మట్టి వేసిన తర్వాత పైన పెట్టడానికి అనమాట. తర్వాత నెమ్మదిగా బాడీని గొయ్యిలో అయితే దింపిన తర్వాత పైన ఒక 2 గుడ్డలు అయితే కట్ చేసి పెడతారు. అక్కడైతే ఒక ఆయన మట్టి అయితే పట్టుకుని ఉన్నారు. ఆ మట్టి ఎందుకు వేస్తారంటే తన ఆత్మకు శాంతి జరగాలని, లేదంటే దెయ్యమైపోతారంట. అలాగే మంత్రిస్తూ నీళ్లు కూడా పోస్తున్నారు చూడండి. అదంతా అయిపోయిన తర్వాత మట్టిని అయితే ఎడమ చేతిలో తీసుకుని ఒక 3 సార్లు అయితే వెయ్యాల్సి ఉంటుంది. ఆ తర్వాత మట్టి పూర్తిగా అయితే వేసేస్తారు. ఇటు చూడండి, తెచ్చుకున్న పాడెనైతే ముక్కలు ముక్కలుగా అయితే నరికేస్తున్నారు. అలాగే బట్టలు అలాగే వెదురులు ఒక దగ్గర పోగు చేసి ఇక్కడ మంట పెట్టి అయితే కాల్చేస్తారనమాట. ఇక్కడైతే రాళ్ళు పెడుతున్నారు కదా, ఒక రాయి పైన ఒక రాయి అయితే పెట్టకూడదంట. అలా మొత్తం పెట్టేసిన తర్వాత అగరబత్తులు వెలిగించి దండం పెట్టుకుని ఒక కొబ్బరికాయ అయితే కొడుతున్నారు చూడండి.
ఇంతటితో అయితే ఈ కార్యక్రమం అనేది పూర్తి అయ్యింది. తర్వాత అందరూ ఈ శ్మశానం నుంచి బయలుదేరి ఒక దగ్గర అయితే మీటింగ్ పెట్టుకుంటారనమాట. ముందుగా పెద్ద మనుషులు వచ్చి ఆవిడ ఎవరి దగ్గరైనా అప్పు చేసిందా లేక అప్పు ఇచ్చిందా అని అడుగుతారు. ఇంకా మూటగట్టిన డబ్బులు మొత్తం గొయ్యి తవ్విన వాళ్ళకి, ఇంకొంత డబ్బు బాజా వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. ఇంకా మిగిలింది దినం చేయడానికైతే యూజ్ చేస్తారు. ఇదంతా జరిగి 3 రోజుల తర్వాత ఒక కార్యం అయితే చేస్తారు. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే దీన్ని ఫస్ట్ టైం అయితే చూసా. ఇంత దగ్గరగా ఉండి ఈ కార్యాన్ని చూడడం నాకు ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఒక పసుపు అయితే ఉంది కదా, ఇది చిటికిన వేల్లో అయితే అంటించుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న మట్టి బౌల్ కనిపిస్తుందా చూడండి. ఇక్కడ రకరకాల వేర్లని, ఆకుల్ని తీసుకువచ్చి ఇక్కడ వండుతున్నారు. అసలు ఈ కార్యం ఎందుకు చేస్తారంటే ఆవిడ చేసిన మంచి పనుల వల్ల లేదా ఇతర పనుల వల్ల తనని ఆ ప్రపంచంలో కలుపుకోవాలని చేస్తారు. ఇలా గనక చేయకపోతే ప్రేతాత్మ అవుతుందని చెప్తారు. ఇక్కడ తనకి ఇష్టమైనవన్నీ కలిపి ఒకే దగ్గర వండేస్తారు. ఆఖరికి ఒక కోడి పిల్లని కూడా. తర్వాత ఒక వారంలోనే రిలేటివ్స్కి పిలిపించి దినకార్యం అయితే చేసేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో అయితే. మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చేస్తాను. So thanks for watching. జై హింద్.